హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఈరోజైతే చిన్న చేపలు పులుసు పెట్టుకుందామండి. ఈ చేపలను ఏమంటారంటే సేదు పరుగులు, చితికి పరుగులు అంటారనమాట. ఇవి బాలింతరాలకి చాలా మంచిది. ఇవిగోండి, తనైతే రొయ్యలు చేస్తుంది. ఈ చేపలు అయితే చేయనుందండి, టైం సరిపోదంట. మళ్ళీ అన్నీ అమ్ముకోవాలి కదా పాపం. ఇదిగోండి చేపల సైజులు ఉంటాయన్నమాట. నేనే చేసుకుని శుభ్రంగా తోమి కడిగి లోపలికి తెచ్చానండి. ఉల్లిపాయ పేస్ట్ అది రెడీ చేసేసుకున్నాను. పొయ్యి మీద అయితే దాకపెట్టి నూనె వేసాను కదా. ఇప్పుడు ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర అన్నీ కలిపేసాను నేను, మిక్సీ పెట్టేసానండి. ఇదిగోండి, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. పచ్చిమిరపకాయలు ఎక్కువ లేవండి, అయిపోయినాయి, అందుకే తక్కువ ఉన్నాయి, అవే వేసేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చే వరకు మగ్గనివ్వాలన్నమాట అండి. చూసారా చేపలు ఇలా తయారు చేసుకోవాలి. వీటిని ఆ తల దగ్గర గిల్లాలి, తోకలు గిల్లాలి, ఆ పక్కనే ఉంటాయి కదండి ఆ శంకులు ఏ అంటారు, అవి గిల్లాలి. ఇదిగోండి ఉల్లిపాయ అయితే వేగింది కదా. దీన్ని కత్తిపీట అక్కర్లేదండి ఈ చేపలకి, చేతితోటి చేసేయచ్చు అనమాట. ఇవి చాలా మంచిదండి తింటేని. ఇప్పుడు చేప ముక్కలు కాదండి, చేపలు వేసేస్తున్నాను అనమాట. ఎన్ని చేపలు చూసారా, 20 రూపాయలకి ఇచ్చిందండి. అందుకే ఒక పూటకు సరిపోతుంది అన్నట్టు కొన్నా. సాయంత్రానికి కూడా ఇదే కూర సరిపోయిందనమాట. ఇగురు వండుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను ఇగురైతే వండలేదు, పులుసు పెట్టాను. ఇప్పుడు చేపలు వేసుకున్నాం కదా, గరిటెట్టి మాత్రం కలపకూడదండి, ఇవి విడిపోతాయి అన్నమాట. మసిగుడ్డతో పట్టుకుని ఇలాగ ఎగరేయాలన్నమాట. అలా అయితేనే విడిపోవండి చేపలు. అసలే చిన్న చేపలు కదా. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేద్దామండి. కారం వేసేసిన తర్వాత ఉప్పు కూడా కొంచెం వేసేద్దాం. ఈ మూడు వేసేసిన తర్వాత ఇదిగోండి ఉప్పు కూడా వేసేసాను కదా. ఇప్పుడు ఒకసారి కదపాలండి. కదిపేసిన తర్వాత చింతపండు పులుసు కూడా వేసేసాను.
మీకు తెలుసా అండి చేపల గురించి? ఎప్పుడన్నా వండుకున్నారా? వండుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇలా కదపాలన్నమాట, గరిటె పెట్టకుండా. నా దగ్గర కొత్తిమీర లేదనుకున్నానండి, నిజంగా లేదనుకున్నాను, కానీ ఇంట్లో కొత్తిమీర ఉంది, కరివేపాకు వేసాను అనమాట. కొత్తిమీర లేదనుకున్నా, తర్వాత చూస్తే ఫ్రిడ్జ్లో ఉంది. చూసారా, కలర్ఫుల్గా మరుగుతుంది. ఇప్పుడు కొంచెం ధనియాలు, జీలకర్ర, అదే గరం మసాలా పౌడర్ అనమాట, ధనియాలు అని కరివేపాకు వేస్తున్నాను అనమాట. కొత్తిమీర ఉందండి, చూసుకోలేదు, లేదనుకున్నా, పోనీలేండి. ఎంత బాగుందో చూసారా కూర, నోరు ఊరుతుందండి మీకు. ఇదన్నమాట అండి చిన్న చేపల పులుసు, చేతి పరిగులు అంటారనమాట. ఆ సైడ్ బాలింతరాళ్ళకి అది వండి వేస్తారు. ఈ thank you అండి అందరికి.